జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ రెడ్డి నివాసంలో ఆర్ఎంపీ పిఎంపీ వైద్య సేవకుల పట్టబుద్దుల ఎమ్మెల్సి జీవన్ మర్యాద మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగు అందజేశారు శాసనమండలి సమావేశంలో ఆర్ఎంపీ పిఎంపీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి మాట్లాడినందుకు తెలిపారు ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ప్రాథమిక వైద్య సేవలు అందిస్తుంది ఆర్ఎంపీ పిఎంపీ వారే వైద్య సేవకులని అన్నారు గ్రామాల్లో వార సేవలతో పాటు వైద్య సూచనలు అందిస్తుంది ఆర్ఎంపీ పిఎంపీ వైద్య సేవకులని కరోనా సమయంలో గ్రామాల్లో ప్రాథమిక చికిత్సలో కీలక పాత్ర పోషించింది ఆర్ఎంపీ పిఎంపీ వైద్య సేవకులు అని అన్నారు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్ఎంపీ పీఎంపీలను వైద్య సేవకులుగా గుర్తించి వారికి శిక్షణ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు ఆర్ఎంపీ సమస్య పరిష్కారానికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఆయన ఈ సందర్భంగా ఉద్ఘాటించారు సేవ చేస్తూ చూసినప్పుడు ఆ సేవ కొనసాగించండి ఇక రాష్ట్రంలో కూడా గ్రామీణ ప్రాంతంలో ఇవ్వాలంటే కూడా వైద్య సేవలు అందింపజేయగలుగుతున్నారంటే అది ఆర్ఎంపి పిఎంపీలే ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదు తప్పదంటానండి ఇలా వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్య సేవలు విస్తరింపచేయాలని చెప్పి నేను భావిస్తున్నప్పటికీ అంటే అవి ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతానికి చేరుకోలేకపోతుంది ఒక విధంగా ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు వైద్యం విద్య ఆ వైద్యం విద్యకు సంబంధించి ఇలా జిల్లా కేంద్రాలలో వైద్య కళాశాలలు దానికి అనుగుణంగా ఆసుపత్రుల విస్తరణ వీళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా నేషనల్ హెల్త్ మిషన్ జాతీయ ఆరోగ్య భద్రతను పరిగణలో తీసుకొని పల్లె దవాఖానాలే కానీ బస్తీ దవాఖానాలే కానీ ఏర్పాటు చేయటం కొంతవరకు ఏదితుందో సేవలు విస్తృత చేయబడుతున్నాయి అయినప్పటికీ మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ రౌండ్ ది క్లాక్ గ్రామమైన ప్రాంతంలో ఎవరికి ఏ విధమైన ఆపదొచ్చినా కానీ వైద్యపరంగా అది ఏ రుగ్మత అయినా కానీ ఏది ఇస్తుందో తక్షణమే అందుబాటులోకి వచ్చి వారికి తగు సలహాలు సూచనలు వీళ్ళ మన ఆర్ఎంపి పీపీ చేసేది ఒక విధంగా అది ప్రాథమిక వైద్య సేవ మాత్రమే అని చెప్పారు ఇలా ప్రాథమిక వైద్య సేవ చేయటము ప్రతి పౌరుని బాధ్యత ప్రాథమికంగా వైద్య సేవ చేయడం ప్రతి వైద్యుని బా బాధ్యత ఇప్పుడు ఎండ తీవ్రతకు ఏదైతుందో చెక్కలు చెప్పిపోయే పరిస్థితి వస్తుంది అనుకోండి ఓఆర్ తీసుకోమని చెప్పి చెప్పారు ఉదాహరణ చెప్పండి ఓఆర్ తీసుకోమని చెప్పి చెప్పడం అయితే సహజం కదా లేకుంటే ఎండ తీవ్రతీ కొంత జ్వర సూచికలు కనబడతాయి అనుకోండి దానికి సంబంధించినటువంటి ఒక వైద్యము ఏదన్నా సహాయము సూచనలతో పాటుగా ఇంత తడి పట్టేసుకోవాలని చెప్పని చెప్తారు ఇవన్నీ అయితే కదా కదా ఇప్పుడు కక్కుడు ఉంటుంది కక్కుడు బయలుని వారానికి ఏ విధమైన చర్యలు చేపెట్టాలి మనం వేడి వస్తువులు తినాలి చలి తినకూడదు ఇటువంటివి కూడా సలహాలు సూచన చేస్తారు విద్యాకైనా ఆర్ఎపీ పిఎంపీ డాక్టర్స్ గతంలో ఒక ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీకు మూడు మాసాల కాలం శిక్షణ ఇచ్చి దానికి అనుగుణంగా సర్టిఫికెట్ ఇచ్చి மிதெத்துோ குப ஸா பிரைவேட் டாக்டர்ஸ் சேவகு சேவகு சேவக்கு வைத்தியசேவக்கு அரபி பிஎம்பிஐ நதிங் பட் வைத்த சேவக்கு ஆதமனை அவகாசம் கல்பிச்சு கூடுக்க சரி தகுப்பான ஏற்பட்ட தகுப்பி கத பிருத்தம் மீன் பை சட்ட போட்டமும் ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎన్నికల ప్రణాళికలో కూడా పేర్కొన్నాం మన శాసన మండలిలో కూడా అంశాన్ని ప్రత్యేకంగా లేవడతాం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది ఇలా గతంలో ఉమ్మడి రాష్ట్రం చేపట్టినటువంటి ఒక శిక్షణ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వారికి శిక్షణ కాలం పూర్తయిన తదుపరి వైద్య సేవకులుగా గుర్తించి సర్టిఫికెట్ కూడా జారీ చేసినట్లయితే మరి మీరు చేసే సేవకులకు అన్నగా ఉంటుంది అనేటువంటి ఒక భావన వ్యక్తం చేయడం జరిగింది నాకు మీకున్న అనుబంధం మీకు తెలుసు నేను ఏదైతే కదా నాలుగు నాలుగు శబ్దాల నుండి ప్రజా జీవితం లోపల మీరు చేస్తున్న సేవలకు గుర్తింపు కల్పించే విధంగా నేను తోడు నిలవటము మరి భవిష్యత్తులో కూడా నాకున్నటువంటి అవకాశం మేరకు మీకు తోడు నిలుస్తా అని చెప్పాను మనం